చీమకుర్తి ఎక్స్ఎంపీ జాస్తి శ్రీనివాసరావు గారు, మద్దిపాడు పైడిపాటి వెంకటరావు, శ్రీమతి రాధా గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీ బాపతి వెంకటరెడ్డి గారు, కొట్టినేని బాలకృష్ణ గారు, గొప్ప శేషయ్య గారు.
దయచేసి అందరూ ఇక్కడ ఉండే వాళ్ళు చైర్లు మీద జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
దయచేసి ముందు కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఎర్రగొండపాలెం
మొబైల్ మీరు పక్కనండి అయ్యా, అయ్యా ఫోన్ మీరు పక్కనండి, ఫోటోస్.
మీరు కలిసే వాళ్ళు మీటింగ్ అయిపోయినా కలవాలండి. మీటింగ్ అయిపోయినా కలవండి. మీటింగ్ ప్రారంభమవుతుంది. దయచేసి ప్లీజ్ ప్లీజ్. అప్పుడైనా గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మరియు ఆ యొక్క అనుబంధ విభాగాల కన్వీనర్ శ్రీ విజయసాయి రెడ్డి గారు పెద్దలు, అలాగే జిల్లా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మేరుగ నాగార్జున గారిని అధ్యక్ష స్థానం వహించవచ్చి కొనసాగించవలసిందిగా మీ యొక్క అనుమతితో కోరుతున్నాము.
కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పార్టీలో సీనియర్ నాయకులు, 5 జిల్లాలకు సంబంధించి అందరినీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఈ రాష్ట్రంలో ఎగురవేయాలని మా అందరినీ వెన్నుతట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్లమెంట్ సభ్యులు సోదరులు నందిగం సురేష్ గారికి, అలాగే ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తనదైన శైలిలో రాజకీయాలు చేసే కుటుంబం, పేద ప్రజలకు అండగా ఉండే కుటుంబమైనటువంటి బూచేపల్లి సుబ్బారెడ్డి గారి యొక్క కుటుంబం, వారి ధర్మపత్ని అమ్మ ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ వెంకాయమ్మ గారికి, అలాగే పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు జంకే వెంకటరెడ్డి గారికి, మాజీ పార్టీ అధ్యక్షులు ప్రస్తుత శాసనసభ్యులు సోదరులు కనిగిరి శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి, నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ జిల్లాలో తనదైన శైలిలో రాజకీయాలు చేస్తున్నటువంటి యువ నాయకులు, మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే కార్యక్రమంలో డాక్టర్ మేరుగ నాగార్జున, నేను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అధ్యాపకులుగా పనిచేస్తూ ఉంటే 2007లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు నన్ను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా క్యాబినెట్ అండ్ జ్యుడిషియల్ పవర్స్తో ఉన్నటువంటి కమిషన్ని అధ్యక్షుడిగా నియమించారు. 2.5 సంవత్సరాలు ఆ కమిషన్ చైర్మన్గా పనిచేస్తుంటే అప్పటి కాంగ్రెస్ రాజకీయాలతో పరిచయం లేని నన్ను ఒక్క రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో నేను కాగితం పెట్టకుండా, అప్లికేషన్ పెట్టకుండా, గాంధీ భవన్ ముఖం చూడకుండా నా ఇంటికి వేమూరు నియోజకవర్గ శాసనసభ్యునిగా పోటీ చేయమని పంపించినటువంటి చరిత్ర డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి. పేద నెలల తర్వాత నేను మరలా ఉద్యోగానికి వెళ్లకుండా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో ఉన్నప్పుడు వారి వెంట నడవాలని, జగనన్నకు తోడుగా ఉండాలని పూర్తి టైంని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి జగన్ గారి వెంట నడిచారు. తర్వాత అనేక కష్టాలతో పార్టీ వచ్చింది. పార్టీ రాకముందు అనేక ఉద్యమాలలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలకు సంబంధించి అందరినీ క్రోడీకరించే బాధ్యతలో ఆనాడు పార్టీ పెడితే ఎస్సీ విభాగానికి అధ్యక్షుడిగా కూడా నన్ను నియమించారు. అప్పుడు పెట్టినటువంటి ఎస్సీ విభాగానికి అధ్యక్షుడు 2009 ఎన్నికలకు ముందు వరకు నన్ను జగన్మోహన్ రెడ్డి గారికి కొనసాగించారు. అయితే 2014 ఎన్నికల్లో మరలా నాకు వేమూరు నియోజకవర్గ టికెట్ ఇచ్చారు. 2014 ఎన్నికల్లో వేమూరు నియోజకవర్గం నుంచి మరలా 2000 ఓట్లతో ఓడిపోయారు. ఒక ఎస్సీకి సామాజికంగా వెనుకబడిన నాకు ఒకసారి 2 సార్లు టికెట్ ఇచ్చి మరలా జగన్మోహన్ రెడ్డి గారు మరలా దగ్గరకు తీసుకొని పార్టీలో ప్రధానమైన అంశాన్ని నాకు అప్పచెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కోసం, రాజన్న కుటుంబం కోసం పనిచేశారు. మరలా 2019 ఎన్నికల్లో 2 సార్లు ఓడిపోయిన వ్యక్తికి, పైగా ఎస్సీ వ్యక్తికి టికెట్ ఇవ్వాల్సిన పని లేదు. గెలిచే వాళ్లకు, డబ్బులుండే వాళ్లకు, రాజకీయాల్లో ఒక ప్రస్తావన ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరలా నాకు 2019లో మరలా టికెట్ ఇచ్చారు. అందరూ అనుకున్నారు నాగార్జున 2 సార్లు ఓడిపోయాడు, ఇంకా అతను పనికిరాడు, రాజకీయాల్లో మరి టికెట్ వస్తుందా రాదా అనుకున్నారు. నన్ను పిలిచి మరలా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే 10,000 మెజార్టీతో గెలిచా. నిజంగా అదృష్టం, నాలాంటి వాడు జగనన్న తోడుగా, జగనన్న అండగా నన్ను నిలబెట్టి నన్ను అన్ని రకాలుగా పార్టీలో ఎస్సీ విభాగంలో బలోపేతం చేయడానికి జగనన్న బొమ్మ పెట్టుకొని ప్రతి ప్రాంతానికి వెళ్ళడానికి ఆస్కారం వచ్చింది. ప్రతి వాళ్ళు నన్ను గౌరవించారు. ఈ గౌరవానికి కారణం జగనన్న కుటుంబం, రాజన్న కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి సపోర్టు. దానితో 2019లో గెలిచిన తర్వాత ఒకేసారి గెలిచా, రెండవసారి కూడా గెలవనటువంటి వ్యక్తిని నన్ను రెండవ పర్యాయం ఈ రాష్ట్రానికి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా నియమించారు. నాకే ఆధారం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆధారం. నాకు జగన్మోహన్ రెడ్డి గారి బలం. 2019లో నేను శాసనసభ్యు మంత్రి అయిన తర్వాత ఈ రోజు దాకా, ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎస్సీలకు సంబంధించిన అంశంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఎలా వెళ్లాల్సింది, ఏ విధంగా నడవాల్సింది, ప్రజల్లో ఏ విధంగా మమేకం అవ్వాల్సిన ప్రతి అంశంలో ఇన్వాల్వ్ చేసి ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే గర్వించే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆయన ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ నడుపొడ్డున ఏర్పాటు చేసే దాంట్లో ఆ కమిటీకి నన్ను చైర్మన్ గా నియమించారు. నియమించి దీన్ని ఈరోజు ఈ నెల 19వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ దేశానికి అంకితం చేయబోతా ఉన్నారు. అలాంటి గొప్ప కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసి ఈ రాష్ట్ర మంత్రిగా ఈరోజు 2024 ఎన్నికలు వస్తా ఉంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే వాళ్ళను ఖచ్చితంగా గెలిపించుకోవాలని, ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి అవ్వాలని, ప్రజలకు కోట్ల రూపాయలు ఒక్క పైసా అవినీతి లేకుండా, ఆశ్రిత పక్షపాతం లేకుండా, నా వాడు నీ వాడు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు చేసినటువంటి సేవ జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తింపు వస్తుంది. 20 రోజుల్లో జగన్ గారు ఏ క్యాండిడేట్ పెట్టినా, ఎక్కడ పోటీ చేసినా జగన్ అన్న కష్టం నిజాయితీ పేద ప్రజలకు పనిచేసే అమ్ముకుంటే దీక్ష ఉపయోగపడుతుందనే ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు క్యాండిడేట్లని అనౌన్స్ చేస్తా ఉన్నారు. దానిలో భాగమే 4 నెలల క్రితం నన్ను జాగ్రత్తగా ఈ ప్రాంతానికి వెళ్ళాలని చెప్పి కొత్త సిద్ధంగా చెప్పడం, పెద్దల విజయసాయి రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, పెద్దలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి తల్లి గారు ఆయన ఆశీస్సులతో, పెద్దలు బాలినేని శ్రీనివాస రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతానికి వచ్చి ముందు వారికి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అయా ఈ ప్రాంతానికి శాసనసభ్యుడు ఉన్నాడు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ పరిస్థితి ఉంది, నాకు అవకాశం మీరు ఇస్తామన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నువ్వు వెళ్ళి పోటీ చేయి, మీకు ప్రజలు అండగా ఉన్నారు, పార్టీ అండగా ఉంది, ఇక్కడ బలమైనటువంటి క్యాడర్ ఉంది, పార్టీని నమ్మినటువంటి నాయకులు ఉన్నారు, నిరంతరము పార్టీ కోసం పనిచేసే ఉన్నారు, వాళ్ళందరినీ కలుపుకొని చేస్తే తప్పకుండా గెలిచి మరలా ఈ చట్టసభలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సంతనూతలపాడు గెలిపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. నేను 14 ఏళ్ళు వేమూరు నియోజకవర్గంలో పనిచేశా. వేమూరు నియోజకవర్గంలో ఏ తలుపు తట్టినా నాగార్జున ఎలాంటి వాడో, కార్యకర్తలకు ఎలా అండగా ఉంటాడో, కార్యకర్తలకు ఎలా సపోర్ట్ చేస్తాడో, పార్టీని ఎలా మోస్తాడో అందరికీ కళ్ళకు కట్టే విధంగా చెప్పడానికి సిద్ధంగా ఉంటాను. నేను ఉండే కార్యక్రమంలో ఉన్నా. చిన్న చిన్న అనీజీనెస్ ఉన్నాయి నియోజకవర్గంలో. ప్రతి ఒక్క కింద లెవెల్లో ఉన్న కార్యకర్త ఇంటికి వెళ్ళి వారిని కలిసి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళకి అండగా ఉండి ఈ నియోజకవర్గానికి ఎంత పని చేయాలో నా శక్తి వరకు ఉండదు. నాగార్జున నమ్ముకునేది కష్టాన్ని, నాగార్జున ఉండేది ప్రజల్లో, నాగార్జున ఉండేది మీ కొరకు పనిచేయడంలో. మీరు హ్యాపీగా ఉంటే హాయిగా నిద్రపోవాలని ఆలోచించే వ్యక్తిని. అందుకని దయచేసి రాబోయే రోజులు మీ అందరి ఆశీస్సులు, మీ యొక్క దీవెనలతో ఈ నియోజకవర్గంలో పెద్దలందరి ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నారు అందరూ. ఎక్కడన్నా చివరికి ఎవరన్నా నెగ్లిజిబుల్ గా ప్రక్కనే ఉన్నా వారిని కూడా కలుపుకొని వారి ఆశీస్సులు.
తీసుకొని ఈ కార్యక్రమానికి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు కూడా రావాలి. వారి ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉంటాయి. వచ్చిన తర్వాత మరలా వారి దగ్గరికి వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకుంటా. తప్పకుండా ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం అవసరం. ఈ జిల్లా చాలా పెట్టని కోట పార్టీకి, జగనన్న అండగా ఉండే జిల్లా, ఏ నియోజకవర్గం నెగ్లెక్ట్ చేయడానికి ఆస్కారం లేనటువంటి జిల్లా. అందుకని తప్పకుండా నేను ఒక ప్రతి కార్యకర్తను, నాయకుడిని ప్రాధేయపడతా ఉన్నా. సంతనూతలపాడు నియోజకవర్గంలో మీరు నన్ను ఆశీర్వదించి, నాకు ఎట్లా నడవాలో నేర్పి, నేను ఎలా పని చేయించుకోవాలో చెప్పి, అవసరమైతే నిలబడి సొక్కా పట్టుకొని పని చేయించి మీరు ధైర్యంగా ఉండే విధంగా జగనన్న జెండా ఎగరేయాలా, జగనన్న కోసం మనం నిలబడాలా, ఉన్న సమస్యల మీద జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తానని తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. తప్పకుండా ఆశీర్వదిస్తారని, తప్పకుండా మీ చేతులు ఉండాలని, జగనన్నను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడంలో మీరు ప్రధాన భూమిక పోషించాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్, జై జగన్.